Hi hello friends, అందరికీ నమస్కారం. నేను మీ Purnima. Welcome back to my channel Sri Purnima vlogs. ఈ వీడియోలో మనం నంద్యాలలో ఉన్నటువంటి అహోబిలంకి రీచ్ అయ్యామన్నమాట. మనం ఇక్కడ నుంచి ఎగువ ahobilam, అక్కడ నుంచి మనము ugrasthambham, ఇక్కడ ఉండేటటువంటి ugrasthambham అండి. మన నరసింహస్వామి అవతారంలో ఒక పిల్లర్ని చీల్చుకొని వస్తారు కదా, అది ఈ పిల్లర్ నుంచే వచ్చారు అనేసి నమ్ముతారనమాట. ఈ పిల్లర్కి త్రూ trekking ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాము. మనకి ఇక్కడ లోకల్ గైడ్స్ ఉంటారండి. మనల్ని త్రూ అడవి నుంచి ఆ trekking పాయింట్స్, ఎక్కడెక్కడ కొండలు చాలా స్టీప్ హిల్ అది ఉంటుంది, అవన్నీ ఎక్కడానికి మనకి లోకల్ గైడ్స్ హెల్ప్ చేస్తారనమాట. ఈ trekking అడవి గుండా సాగుతుంది కాబట్టి మనకి రాళ్ళు, గుట్టలు, అలానే చెట్లు, చెట్లలో ఉండే పాములు కూడా కనపడతాయి. చెట్లు అన్నాక మనకి కోతులు కూడా ఉంటాయి కదండి. ఇక్కడ కోతులు అయితే కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాయన్నమాట. అవి కూడా మనం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ అలానే ఈ ఎక్కుతున్నప్పుడు మనకి కొన్ని దగ్గర తాళ్ళు పట్టుకొని ఎక్కాల్సి ఉంటుంది, కొన్ని దగ్గర నిచ్చెనలా ఎక్కాల్సి ఉంటుంది. ఇలా ఇవన్నీ దాటుకుంటూ జలజల పారే సెలయేళ్ళను చూసుకుంటూ, జలపాతాలను చూసుకుంటూ మనం trekking అయితే చేద్దాము.
ఎత్తుకుంటావా? ఆ, ఏ అక్షయ గొలిచి ఇచ్చినట్టు ఇచ్చిద్దాం అనుకున్నావు.
ఒకటి వచ్చిందంటే అన్ని లాక్కుంటాయి జోబుల్లో. అది జోబులో చేయబెట్టుకున్న తీసుకుంటున్నాయి.
వాడి మనసు పెద్దది.
ఏమనేది ఏమనేది ఒకటి ఇచ్చే
మన ఫ్యామిలీ అంతా ఎలా ఉంది? బాగానే ఉందా? అందరు కులాసేనేనా? అయిపోయిరా.
దానికి ఒకటి
మన ఫ్యామిలీ అంతా కులాసేనేనా?
ఒకటి లేదా చాక్లెట్
దీనికి
అవి లేవా ఇంకా మళ్ళీ ఇంకొక దానికి ఇస్తావా?
కొనుక్కోస్తారా?
వచ్చాడు వచ్చాడండి.
మన ఫ్యామిలీ అంతా కులాసేనా?
ఈయన నాకు నిన్న నైట్ ఫోన్ చేశాడు అనమాట. ఈయన బుక్ చేసుకుంటా, మళ్ళీ మీతో పాటు వస్తే ఈయనకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర పంపించాను.
లేవు. పైన వస్తుంది.
హలో.
రోప్ పట్టుకుని ఎక్కాలి రే. రే రోప్ పట్టుకుని ఎక్కమనే రా ఆయన చెప్పింది.
Okay okay okay.
అంతే, మీకు అసలు ఫోటో సెన్స్లు ఏమీ లేవురా.
ఫోటో గ్రంథులు ఏమి లేవా?
ఒరే ఒరే ఒరే
ఏందిరా
రా సిరిగాడికి సిరిగాడి
సార్ ఇదిగో బాగాలేకపోతే వన్ మోర్ ఎక్కు.
సిరిగా, అదిగో ఆరెంజ్ కలర్ బాటిల్ తెరా.
అరే బాగాలేకపోతే వన్ మోర్ ఎక్కు. మందేనా అది?
మర్చిపోయి.
ఖాళీ బాటిల్.
ఏ లేదు, డస్ట్బిన్లో పడేద్దాం.
స్వచ్ఛ భారత్.
ఇందాక ఆ కవర్ వచ్చింది, ఆ కవర్ పడేసినందుకే చాలా ఫీల్ అయ్యా.
ఇదిగో రే అక్కడ కూడా బాటిల్ ఉంది, అది పక్క కూడా బాటిల్. అదే నేను కూడా చెప్తున్నా, ఇక్కడ రెండు బాటిల్ ఉన్నాయి, అవి కూడా బ్యాగ్లో.
తేరా సర్లే చేసారా దాన్ని డస్ట్బిన్ కొన్నా.
అడవి పాము అట్ట ఉండదు,
దాని మూతి షార్ప్ ఉంటుంది.
సన్నగా అంటారు, ఇంత లావు రాదు అది.
అవును, వదిలే. అరే చెయ్యి పెట్టుక, అడవిలో బాగున్న అంచనా వేయలేం.
నేను చెయ్యి పెట్టట్లేదు లేరా.
సో ఫ్రెండ్స్, చూశారు కదా trekking టు ahobilam ఉగ్రస్తంభానికి. ఇది ఎగువ ahobilam నుంచి 8 కిలోమీటర్స్ trekking ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, అలాగే యూస్ఫుల్ కూడా అవుతుందని అనుకుంటున్నాను. మీ వాల్యుబుల్ సజెషన్స్ నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్కారం.